నేను ఒకటే అంటా ఉన్నా ఈటెల రాజేందర్ గారిని, నువ్వు దమ్ముంటే ధైర్యం ఉంటే పదేళ్లలో నరేంద్ర మోడీ అనట ఆయన ఆయన ప్రభుత్వం ఏమి చేసింది కంటోన్మెంట్కు, ఏమి చేసింది మల్కాజ్గిరి పార్లమెంటుకు చెప్పి ఓటు అడుగు అనే మాట బీజేపీ నాయకుడు నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే గట్టిగా అడిగినాం అనుకో, ఏం చేసిరా మీరు పదేళ్ళు ఏం బీకిండ్రంటే జై శ్రీరామ్, గద్దప్పేం లేదు. రామనామ జపున పరాయమాల అపున, రామనామ జపున పదకొండు వేల ఐదు వందల అరవై కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ అప్న, పదకొండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఇవాళ బీజేపీ అకౌంట్లో ఉన్నమాట వాస్తవం కాదా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో? మీరు ఇవాళ ఏదైతే స్కాము స్కామ్ అంటుండ్రో లిక్కర్ స్కామ్, అందులో ఒక ఆయన దగ్గర అరవై కోట్లు తీసుకొని ఆయనను బయటికి పంపింది వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవాలు కాదా రాజేంద్ర అన్న? నీతి నీతిమంతుడు మోడీ గారు. ఎందుకు నీతిమంతుడు? ఆరు వందల తొమ్మిదో స్థానంలో ఉన్న అదానీని తీసుకొచ్చి రెండో స్థానంలో కూర్చోబెట్టినందుకు నీతిమంతుడు? ఎక్కడికి వెళ్ళి నీతి నీతి? అందుకే నేను అంటా ఉన్నా మిత్రులారా, ఆగం కాకండి. గోసముఖం పెట్టంగానే గోస, ఇప్పుడు అన్నాడు మా అన్న, గోసముఖం పెట్టంగానే గోసముఖం పెట్టంగానే ఆగమయ్యారు. రాజేంద్ర అన్న మంచి డైలాగులు కొడతాడు. హుజురాబాద్లో కూడా సాదుకుంటారా సంపుకుంటారా అని మాట్లాడిండు. అనగానే పాపం అయ్యో పాపం అయ్యో పాపం మా ఓడు కదా అని ఆయనతో ఓటేసిండు. ఏమైంది ఓటేసిన పాపానికి? మళ్ళీ హుజురాబాద్ మర్రి కూడా చూడలే, ముఖం కూడా మళ్ళీ చూపెట్టలే.